అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సారీ మై డియర్, రచన ఎం గాంధీ గారు. మరి కథలోకి వెళ్దామా? ఏమండి, సెవెన్ అవుతోంది, లేచి రెడీ అవ్వండి, బబ్లూని స్కూల్ బస్ దగ్గర దింపొద్దురు అంది ఆనంద్ భార్య వసుంధర. ఆనంద్ మగతగా నిద్రలేచి, వసు ఇంకాసేపు పడుకుంటాను, ఈరోజు నువ్వే వదిలిపెట్టిరావా ప్లీజ్ అన్నాడు. నేను ఇంకా స్నానం కూడా చేయలేదు, రోజులాగే ఈరోజు కాస్త ఓపిక చేసుకుని తెగబెట్టిరండి అని టేపాయ మీద ఉన్న రిమోట్ కంట్రోల్ తీసుకుని టీవీ ఆన్ చేసింది. భార్య మనస్తత్వం తెలిసిన ఆనంద్ ఇక తప్పదన్నట్టుగా లేచి వాష్ బేసిన్లో మొహం కడుక్కుని ఐదేళ్ల బబ్బులు తీసుకుని బయలుదేరాడు. ఆనంద్ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి. రోజు సాయంత్రం మూడింటికి వెళ్ళి రాత్రి ఏ రెండింటికో ఇంటికి వస్తాడు. వచ్చి నిద్రపోయేసరికి మూడు కూడా దాటిపోతుంది. ఆనంద్కి ఒకసారి నిద్రలేస్తే మళ్ళీ ఎంత గింజుకున్న నిద్ర రాదు. అంతేకాదు, మధ్యాహ్నం నిద్రపోయే అలవాటు కూడా లేదు తనకి. దాంతో ఆనంద్కి సరైన నిద్ర లేకపోవడంతో రోజంతా అనీజీగా ఉంటుంది. వసుంధర రోజంతా టీవీకి అతుక్కుపోయి ఉంటుంది. పైగా తను చేసే చిన్న పనిని కూడా భర్త గుర్తించాలని ఆరాట పడిపోతూ ఉంటుంది. బబ్లూని రోజూ స్కూల్ బస్ దగ్గర వసుంధరే దిగబెట్టి రావచ్చు. ఆ బస్ స్టాప్ కూడా ఒక పర్లాంగ్ దూరమే ఉంటుంది. ఎలాగైనా బబ్లూని బస్సు దగ్గర దింపే పని వసుంధర చేత చేయించాలని నిర్ణయించుకున్నాడు ఆనంద్. లేకపోతే తనకు సరైన నిద్ర ఉండదు అన్న ఆలోచనతో ఆఫీస్కు బయలుదేరాడు ఆనంద్. మరుసటి రోజు బబ్లూని బస్సు దగ్గర దిగబెట్టి ఆనంద్ కాస్త ఆలస్యంగా ఇంటికొచ్చాడు. ఏమిటి ఆలస్యం, బస్సు లేటుగా వచ్చిందా అంది టీవీలో ఏదో ప్రోగ్రాం చూస్తూ వసుంధర. లేదు, నా క్లాస్మేట్ కల్పన అనే అమ్మాయి వాళ్ళ ఆయనకి ఇక్కడికే ట్రాన్స్ఫర్ అయిందట. మన కాలనీలోనే ఉంటున్నారు. వాళ్ళ అమ్మాయి కూడా మన బబ్బులుగాడి స్కూలేనట. వాళ్ళ అమ్మాయిని బస్సు దగ్గర దింపడానికి వచ్చింది. చాలా రోజుల తర్వాత కలిసాం కదా, కాసేపు మాట్లాడి వచ్చేసరికి ఆలస్యం అయింది. బ్రహ్మాస్త్రం లాంటి అబద్ధం చెప్పి క్యాజువల్గా పేపర్ తిరగేస్తూ వసుంధర మొహంలోని ఫీలింగ్స్ క్రీగంట అబ్జర్వ్ చేశాడు. ఆమె మొహంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతి ఆడవాళ్లలో పిసరంతైనా అనుమానం ఉంటుంది. కానీ వసుంధర విషయంలో మాత్రం అనుమానం పుష్కలంగా ఉంది. టీవీలో చూస్తున్న ప్రోగ్రాం మీద ఏకాగ్రత లేదు. ఏదో ఆలోచిస్తోంది. కాదు, కల్పన వర్సెస్ ఆనంద్ గురించి ఆలోచిస్తోంది. వీళ్ళిద్దరినీ ఇలా గంటల గంటలు మాట్లాడుకోనివ్వటం నా సంసారానికి ఏమంత మంచిది కాదు అని తనలో తను అనుకుంది వసుంధర. మరుసటి రోజు ఏడు గంటలైనా ఆనంద్ని నిద్ర లేపలేదు వసుంధర. బబ్బులుని వసుంధరే స్కూల్ బస్ ఎక్కించింది. ఇదంతా ఆనంద్ గమనించినా కూడా ఏమీ ఎరగనట్టుగా పడుకుని నిద్రపోతున్నట్టు నటించాడు.
ప్రతిదానికి అనుమానించే తన భార్య దగ్గర ఒక చిన్న అబద్ధం మంచి ప్రభావం చూపించింది. ఇప్పుడు తను బజారు పనులు చూసుకుని తీరిగ్గా ఆఫీస్కి వెళ్ళొచ్చు. లేదంటే రోజు ఆఫీస్కి లేట్ అయి బాస్ చేత చివాట్లు తినాల్సి వస్తోంది. వెళుతున్న భార్యను చూస్తూ సారీ మై డియర్ అని స్వగతంగా అనుకున్నాడు ఆనంద్. చూసారా, అది ఇద్దరూ సరిపుచ్చుకో సర్దుకుని మీరు అది చేయండి నేను ఇది చేయండి అంటే బాగుంటుంది. కానీ అలా వదిలేసి ఇద్దరు పోటా పోటీలుగా ఏదో ఒక డ్రామా అన్నమాట, జస్ట్ అంటే ఒక నాటకం ఆడటం, ఆ నాటకంలో ఆయన సక్సెస్ అవ్వటం కనపడింది మనకి. Thank you. మరి ఇందాకట్లాగే మళ్ళీ చెప్తున్నాం, ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే, అలాగే మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, కథ నచ్చితేనేమో లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. అదే ఈ ఛానలే కనుక నచ్చినట్టయితే మీ బంధువులను, మీ స్నేహితులను మన ఛానల్కి పరిచయం చేయండి. Thank you.